శ్రావణ మాసం వచ్చేసింది, షాప్లో న్యూ స్టాక్ కూడా వచ్చేసింది. ఇవైతే నాకు బాగా నచ్చాయి. ఏంటి చెప్తాను. బుజ్జిగాడు మిర్రర్ చూసి నవ్వేసుకుంటున్నాడు, బాగా నవ్వేస్తున్నాడు. మరి వచ్చేటప్పుడు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం కూడా పడదామా వద్దా అన్నట్టుగా ఉంది. సో వచ్చేటప్పుడు అవి తెచ్చేసేసుకున్నాము. ఇంకా తినడమే. నాకు నచ్చిన టాప్ మన షాప్లోది చాలా ఇష్టం. ఇంకా అబ్బా కొడుకులకి అడ్డేముంది, నేను చక్కగా ఆడేసుకుంటున్నారు. బయట ఏమో వెదర్ కూల్గా ఉంది, ఇక్కడేమో లోపల కొడుకుతోటి ముచ్చట్లు ఆటలు. సో మరి వీడియో స్టార్ట్ అయిపోయింది. నచ్చిన వాళ్ళు ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి, వీలైతే వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి హైబిస్కస్ పౌడర్, హెయిర్కి, హెయిర్ గ్రోతింగ్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి, ఇది వచ్చి ఫేస్కి, దాంట్లో రోజ్ మిక్స్ కూడా ఉంది. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట స్కిన్కి. అలాగే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి పౌడర్స్. నీమ్ పౌడర్ ఉంది, తర్వాత వచ్చేసి ఆమ్లా పౌడర్ ఉంది. ఇదంతా ప్యూర్ అనమాట. ఇది భృంగరాజ్, బాగుంటుంది హెయిర్కి, చాలా చాలా బాగుంటుంది. వీటిలో చాలా కేటగిరీస్ ఉన్నాయండి. అవన్నీ వీక్లీ వన్స్ కానీ లేకపోతే వీక్లీ ట్వైస్ కానీ అలా హెయిర్ పెట్టేసి వదిలేసుకున్న చాలా హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, బట్ నాకైతే టైం కుదరటం లేదు. ఇక్కడ వచ్చేసి శాంపిల్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. శాంపిల్స్ అంటే హెయిర్కి సంబంధించినవి, స్కిన్కి సంబంధించినవి, మొత్తానికి బ్యూటీ కేర్కి సంబంధించినవి ప్రోడక్ట్ అయితే తీసుకొని వచ్చింది మా చెల్లి. ఇది అంతా మా చెల్లి వాళ్ళ షాప్ అండ్ పార్లర్. వాటిలో ఏ న్యూ ఐటమ్ వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే కాల్ చేస్తుంది, ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవడం కోసము. ప్రోడక్ట్ మాత్రము చాలా బాగుంది. నేనైతే స్కిన్కి ఏది కేర్ తీసుకోను, నేను న్యాచురల్గా. మా ఆయన ఫోన్ చేస్తున్నాడు. అదేంటోనండి ఎప్పుడు వాయిస్ ఇచ్చినా టింగని మా వారు భలే చేస్తారు. నిజంగా ప్రామిస్ తనే చేసేది. అంటే అలా ఆఫీస్కి వెళ్తారు, అలా హాఫ్ అన్ అవర్లో వీడియో వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. ఈ హాఫ్ అన్ అవర్లో ఈయన ఫోన్ చేస్తాడు, బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు, నిద్రపోయాడా, నిద్ర లేచాడా, ఇలాగనమాట. సో షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడే గారెలు బజ్జీలు ఇలా తెచ్చేసుకున్నామన్నమాట. ఇవిగోండి. కానీ వాళ్ళు ఆనియన్స్ అయితే ఇవ్వలేదు. నాకైతే లెమన్ కూడా చాలా ఇష్టము. ఏ ఐటెంలో అయినా సరే లెమన్ అలా పిండుకొని తింటుంటే బాగుంటుంది. లెమన్ బాగా ఇష్టపడతాను, చాలాసార్లు చెప్పాను కదా. సో ఇంట్లో లెమన్ ఉంది, ఆనియన్స్ ఉన్నవి ఇంట్లో అలా కట్ చేసేసాను సన్నగా.
బయట వెదర్ మాత్రము చాలా కూల్గా ఉంటుందండి. అంటే వెదర్ చేంజ్ అయింది కదా, వర్షం కూడా పడదామా వద్దా అన్నట్లుగా ఉంది. క్లైమేట్ మాత్రము చాలా కూల్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మరి ఆ టైంలో వేడి వేడి బోండాలు, బజ్జీలు, గారెలు తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. బుజ్జిగాడు పౌడర్ డబ్బా అలాగా పడేసేసాడు. నా చేతి చిన్న గాయమైంది కదా అప్పట్లో, అది మానుతుందన్నమాట. ఇంకోటి ఏంటి అంటే నాకు గారెలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏంటో పనికొచ్చేది అస్సలు తినను. చాలామంది ఫిష్ చాలా మంచిది అంటారు, మటన్ చాలా మంచిది అంటారు కదా, బట్ నాకు అవేమి ఇష్టం ఉండదు. ఏదో కొద్దిగా చికెన్ తింటాను, అది కూడా స్నాక్స్ తింటాను. చికెన్ కర్రీ ఇలాగ దమ్ బిర్యానీలో చికెన్ అయితే తినను. ఇంకా భోజనానికి వెళ్తే తప్పదు అన్నట్టుగా ఏదో అలా అలా తిండి రావటమే తప్ప ఇంట్లో అయితే అస్సలు తిననమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి గారెలు, ఇది వచ్చి అలసంద వడలు, గారెలు, బజ్జీ తీసుకొచ్చాను. ఈయనకైతే అలా పెట్టేశారనమాట. నేనైతే ఇంట్లో స్ప్రౌట్స్ ఉంటాయి కదా, నాకు ఎప్పుడు ఇంట్లో స్ప్రౌట్స్ ఉంటాయి, స్ప్రౌట్స్ తోటి వడలు చేస్తానన్నమాట. ఆల్రెడీ స్ప్రౌట్స్కి ఒక మూట కట్టి ఉంచాను, రేపు మార్నింగ్కి వస్తుంది. నేను నైటే అలా పెట్టేశాను, ఈరోజు మార్నింగ్ గడిచింది కదా, రేపు మార్నింగ్కి వస్తుంది. నేను వడలు కూడా ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను, ఓకేనా? అంటే నా వేలో నేను ఎలా చేసుకొని తింటాము ఇంట్లో అనేది ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇక్కడైతే ఈ టాప్ అయితే నాకు చాలా ఇష్టము అండి. ఇది బజ్జీ చూసారా, బజ్జీ కూడా చాలా ఇష్టపడతాను. అది కూడా ఖచ్చితంగా నాకు ఆనియన్స్ అండ్ నిమ్మకాయ ఉంటేనే తింటాను, అసలు అది లేకపోతే అసలు బజ్జీ జోలికి కూడా పోను. కొన్ని కొన్ని అలవాటు పరుచుకున్నానండి నేను, ఇదైతేనే తింటాను, ఇదైతే తినను అని. మటన్ అయితే ఇంతవరకు ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు, ఆ స్మెల్ కూడా పడదు. తినేవాళ్ళు ఉంటే సారీ ఇలా అంటున్నా అని అనుకోవద్దు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పేస్తానన్నమాట, లేనిది ఎటు చెప్పలేం కదా. సో నేనైతే ఇదిగోండి ఆ ఒక్క బజ్జీ ఉంచుకున్నాను. ఆ బజ్జీలో చక్కగా ఉల్లిపాయ వేసేసుకొని నిమ్మకాయలా పిండుకొని ఆ ఒక్కటి తినేటప్పటికి నా డిన్నర్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా డిన్నర్ కంప్లీట్ చేసుకొని బుజ్జిగాడితోటి తెగ ఆడేసుకుంటున్నారు. నేనేమో మాట్లాడుతూ వీడియో తీస్తున్నాను, వాళ్ళ నాన్న మాత్రం ఇలాగ ఆడేసుకుంటున్నాడు. ఇది ఆడుతున్నాడు చూసారా, ఈ బొమ్మలు సౌజీ తీసుకొని వచ్చింది. సౌజీ అంటే మా చెల్లి, మా బాబాయ్ గారు అమ్మాయి, అందరికీ తెలిసే ఉంటుంది. అంటే డైలీ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకే తెలుస్తుంది, ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనము లైవ్ చేసాం కదా ఒకప్పుడు బీభత్సంగా, అప్పుడు లైవ్ కూడా వచ్చింది, అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ బొమ్మ అటు సైడ్ పడిపోయిందంట, ఆ బొమ్మ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇదంతా ఒక ప్యాకేజీలో ఒక 12-30 బొమ్మలు వచ్చినాయి అనమాట.
సో అవి చక్కగా ఆడుతున్నాడు ఇప్పుడు కూడా. ఇది మాత్రము ఈ బొజ్జ వినాయకుడిది స్కై బ్లూ కలర్ చూసారా, దీనికి ఒక స్టోరీ ఉంది. అది కూడా వేరే వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన గిఫ్ట్, ఒక షాప్ వాళ్ళు అనమాట. లీలాకృష్ణ అని మనకి ట్రంక్ రోడ్లో ఉంటుంది. మేము ఎప్పుడు ఏది ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఐటమ్స్ కావాలి అన్నా కరెక్ట్గా చెప్పాలి అంటే నా మెమొరీ కార్డ్స్ అన్నీ అక్కడే నేను పర్చేస్ చేశాను. చాలా ఉన్నాయి మెమొరీ కార్డ్స్ కూడా. ఎవ్రీ ఐటెం అక్కడే తీసుకుంటాము. వాళ్ళు బాబుని తీసుకున్నప్పుడు బాబుతో ఏం చక్కగా ఆడుకున్నారు అంటే అసలు బాబుని అయితే ఇవ్వమన్నారు, మాకు ఇచ్చేసేయండి పిల్లగాన్ని అన్నారు. అంత ఎనర్జెటిక్గా ఆడుతున్నాడు వాళ్ళతో కూడా. సో అప్పుడేంటి అంటే వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. చాలా బాగుంటుంది ఆ గిఫ్ట్. ప్రెస్ చేస్తే ఒకలాంటి సౌండ్ వస్తుంది పీపీపీ అని, దాంతో ఆడుతున్నాడు. ఇక్కడ ఏంటి అంటే మా బుజ్జోడికి నచ్చిన ఒక సాంగ్ ఉంది, క్రిస్టియన్ సాంగ్ అనమాట. సో ఆ సాంగ్ అంటే మా బుజ్జోడికి చాలా ఇష్టము. బై బర్త్ నుంచి మా వారు వినిపిస్తున్నారు. ఆ పాట రాగానే అలా తిప్పేసుకొని కళ్ళాపకుండా చూసేస్తాడు. ఇదిగోండి. ఇంకోటి ఆ ఫోన్ కూడా దగ్గరగా చూసుకోవాలి అంట. ఇంకోటి ఆ సాంగ్ వస్తుంటే ఇక్కడ డ్యాన్స్ వేస్తాడు. చూసారా, కళ్ళు కూడా ఆర్పకుండా ఎలా చూస్తున్నాడో ఎలా వింటున్నాడో. ఇంకోటి హమ్ చేస్తాడు. ఆ సాంగ్లో ఆమె ఒక మ్యూజిక్ హమ్ చేయాలి అన్నమాట. సో బుజ్జోడు కూడా అవన్నీ పెడతాను అండి. కాకపోతే అవన్నీ బుజ్జిగాడి ఛానల్ సపరేట్గా ఉంది. ఆ ఛానల్ కూడా నాకు తెలిసి ఇన్ఫ్యాక్ట్ సక్సెస్ అయిందని చెప్పుకోవాలా. ఎందుకంటే వ్యూస్ బాగానే వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వచ్చారు. సో దాంట్లో పెడుతున్నాను అనమాట బుజ్జిగాడు వీడియోస్, అంటే సోలో ఉన్న వీడియోస్ మొత్తము దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. అయితే బుజ్జిగాడు ఛానల్ మాత్రం రివ్యూ చేయటం లేదు, ఎందుకంటే చాలామంది ఇన్ని ఛానల్స్ మీకు ఉన్నాయా అని కూడా అంటున్నారు. సో అదేంటంటే వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తారని నేనైతే అది పెట్టలేదు. కాకపోతే ఏంటంటే బుజ్జిగాడు వీడియోస్ సపరేట్గా అప్లోడ్ చేద్దాం అన్న ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను ఈ సాంగ్ అన్నమాట. చాలా ఇష్టము, చాలా చాలా ఇష్టము. మరి ఆ సాంగ్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా ఇంట్రెస్ట్గా వింటాడు, డ్యాన్స్ వేస్తాడు, హమ్ చేస్తాడు. అసలుకి మనం పిలుస్తున్నా కానీ అలా చూసి ఇలాగా మళ్ళీ ఆ పనిలో పడిపోతాడనమాట. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. మరి ఈ వీడియో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? గివ్ అవే ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక 40 లైక్స్ వస్తే గివ్ అవే అనేది ఖచ్చితంగా ఇస్తాను.
న్యూగా వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయమని చాలా ప్లీజంగా అడుగుతున్నాను. ఇదిగోండి ఈ బొమ్మ అన్నా కానీ బుజ్జిగాడికి చాలా అంటే చాలా ఇష్టము. ఎక్కడ ఉన్నా కానీ డింగ్ డింగ్ అని చెప్పేసి పాక్కుంటూ వెళ్ళి తెచ్చేసుకుంటాడు అనమాట. ఇంక నిద్రకైతే వచ్చేసాడు. మేమైతే ప్రజెంట్ క్రిందనే పడుకుంటున్నాము, ఎందుకంటే బుజ్జిగాడు మంచం మీద నుంచి ఎప్పటికీ ఒక 2-3 టైమ్స్ పడ్డాడనమాట. సో ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.